Welcome to S R Developers. అందరికీ నమస్కారం. నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి దగ్గరలో ఉంటుందండి. ఈ నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిలో కంప్లీట్గా బత్తాయి తోట అయితే వేశారు. అండ్ ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం రెండు వందల మీటర్ నుంచి మూడు వందల మీటర్ లోపే ఉంటుంది. ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి చూస్తే హైవే మొత్తం కనిపిస్తుంది, అంత దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి దారి కూడా ముప్పై ఫీట్ల దారి అండి. బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ ప్రాపర్టీ అవుతుంది. అండ్ ఈ వీడియో అనేది కేవలం ప్రమోషన్ వీడియో మాత్రమే. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీరు కొన్నారనుకోండి, ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్తో మాట్లాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. మేము చెప్పే డీటెయిల్స్లో ఏదైనా మిస్ అయినా కానీ, ఈ ప్రాపర్టీ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, పైన స్క్రీన్ మీద ప్రాపర్టీ ఓనర్ నెంబర్ కనిపిస్తుందండి. ఆయన కాల్ చేసి మీరు ఆ డౌట్స్ కానీ అవన్నీ క్లియర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి రావాలనుకుంటే మాకు కాల్ చేసినా పర్లేదు, లేదు ఆయన కాల్ చేసినా ఆయన డైరెక్ట్గా ఆ ప్రాపర్టీ లొకేషన్ కానీ లేకపోతే ఆ ప్రాపర్టీ వే కానీ అవన్నీ క్లియర్గా చెప్తారు. అండ్ ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసారనుకోండి, ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఏ ఏరియాలో ఉంటుంది, హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, ఈ ప్రాపర్టీ ప్రైస్ ఎంత, అవన్నీ క్లియర్గా చెప్తానండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా ఉండి ప్రమోషన్ చేయించుకోవాలన్నా లేకపోతే డైరెక్ట్ సేల్ చేయాలనుకున్నా మాకు కాల్ చేయవచ్చండి. మేము ప్రమోషన్ చేయమన్నా ప్రమోషన్ చేస్తాము, లేకపోతే సేల్ చేయించమన్నా సేల్ చేపిస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం నాలుగు ఎకరాలు. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. L B Nagar, Sagar ring road, B N Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli, Mallepally. So Mallepally అనేది చాలా పెద్ద టౌన్ అండి. ఈ టౌన్ దగ్గర నుంచి రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. రెండు బోర్లు ఉన్నాయండి. ఈ నాలుగు ఎకరాలకు గాను రెండు బోర్లు ఉన్నాయి. Almost two and half inches నుంచి త్రీ ఇంచెస్ వరకు వాటర్ అయితే వస్తుందండి. మీరు అవన్నీ చెక్ చేసుకోవచ్చు. మంచి డ్రిప్పింగ్ సిస్టమ్ ఉన్న ప్రాపర్టీ అండి. ఈ నాలుగు ఎకరాల్లో ఐదు వందల చెట్లు అయితే వేశారండి. అండ్ ఆ డిస్టెన్స్ ఎంత వేయాలో అవన్నీ కరెక్ట్గా వేశారు. సో మూడున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల చెట్లు అండి. మంచి క్రాప్ వచ్చే చెట్లు. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుందండి. సో మార్కెట్ లేనందుకు ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. హైవేకి వచ్చేసి ఆల్మోస్ట్ మనకు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ వంద, నూట ఇరవై, నూట యాభై కిలోమీటర్ల దూరంలో అయినా పోయినా కానీ కోటి రూపాయలు, ఎనభై లక్షలు, తొంభై లక్షలు ఆ రేంజ్లో అయితే ప్రాపర్టీ ప్రైసెస్ అయితే నడుస్తున్నాయండి. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి, చుట్టుపక్కలంతా ఎంక్వైరీ చేయండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. అండ్ ఈ ప్రైస్ ఏదైతే చెప్తున్నారో, ఇంతకుముందు ఏ ప్రైస్ చెప్పారో, ఇప్పుడు ఏ ప్రైస్ చెప్తున్నారో అవన్నీ కనుక్కున్న తర్వాతనే మీరు ప్రాపర్టీ కొనండి. సో ప్రాపర్టీ ఓనర్ కూడా చాలా జెన్యున్గా ఉన్నారండి. మీరు ఒకసారి ఆయనతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత ఆయన జెన్యున్గా అనిపిస్తున్నాడు అండ్ ఈ ప్రాపర్టీ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఈ ప్రాపర్టీ క్లియర్ టైటిల్గానే ఉంది అనుకున్నప్పుడు మీరు ప్రాపర్టీ కొనండి. అండ్ ఈ ప్రాపర్టీ మీరు తీసుకున్నప్పుడు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా తీసుకొని మీకు తెలిసిన లాయర్కి ఇవ్వండి. లాయర్ వెరిఫై చేసి లీగల్గా ఓకే ఉన్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ ఈ ప్రాపర్టీ చూడడానికి రావాలి అనుకుంటే మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము డైరెక్ట్గా ప్రాపర్టీ లొకేషన్ కానీ లేకపోతే డైరెక్ట్గా ప్రాపర్టీ విజిట్ చేయించడం కానీ ప్లాన్ అయితే చేస్తామండి.